అందరూ సేఫ్గా ఉండండి. ఈరోజు తుఫాన్ కదా. సో చూడండి క్లైమేట్ ఎలాగ మారిపోయిందో. చాలా ఈదురుగాలు వేస్తున్నాయి గట్టిగా అనమాట. ఆ సౌండ్ వినబడుతుంటే ఏదో భయంగా ఉంది, ఇల్లు పడిపోతున్నట్టు అనిపిస్తుంది అనమాట. అంత సౌండ్ వస్తుంది మాకు. ఈ పక్క చేలు కదా ఇవన్నీ ఎందుకని. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో నైంటీ నైన్ పర్సెంట్ అందరు ఇంట్లో ఉండడానికే ట్రై చేయండి, బయటకు ఎవరు రాకండి, పిల్లల్ని కూడా ఎక్కడికి పంపకండి. ఎందుకంటే కరెంటు వైర్లు తెగి కింద పడిపోతూ ఉంటాయి కదా, మ్యాక్సిమం ఇదే జరుగుతుంది. తుఫాన్ అంట. సో సేఫ్గా ఉండండి అందరూ, సేఫెస్ట్ ప్లేస్లోని. పెద్దవాళ్ళు చిన్నపిల్లలు అందరూ జాగ్రత్త. చూడండి ఎంత ఎలా మారిపోయిందో క్లైమేట్ ఈరోజు. నిన్న కొంచెం పర్వాలేదు, ఈరోజు చూడండి ఎలా ఉందో. కొబ్బరి చెట్లు చూడండి ఎలా ఊగిపోతున్నాయి ఫాస్ట్గానే. ఎక్కువగా ఉందన్నమాట గాలి. కాకినాడలో కూడా కొంచెం పర్వాలేదు అంటున్నారు ఇప్పుడు, మరి ఎలా ఉందో తెలీదు. ఫేకో లేకపోతే రియలో తెలీదు. ఆ వీడియో చూశాను, యూట్యూబ్లో చూశాను నేను. చాలా గాలి అనమాట. నేను వీడియో తీసినప్పుడు కొంచెం పర్వాలేదు, ఇప్పుడైతే ఇంకా చాలా గట్టిగా వేస్తుంది గాలి మాత్రం. సో అందరూ సేఫ్గా ఉండండి, బయటికి మాత్రం వెళ్ళకండి. మ్యాక్సిమం వీలైనంత వరకు అత్యవసర అవసరమైన పరిస్థితుల్లోనే వెళ్ళండి బయటికి, లేదా బయటికి కూడా వెళ్ళకండి. చూడండి ఎంత గాలో, కొబ్బరి చెట్లు చూడండి ఎలా ఊగిపోతున్నాయో. ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఎవరు బయటికి వెళ్ళకండి, సేఫ్గా ఇంట్లోనే ఉండండి, మంచిగా వండుకొని తినండి అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సరే ఇంకా అంతే, మళ్ళీ వీడియో బాయ్.